Hi Aara, ఏం జరిగింది? నువ్వు ముసలమ్మలాగా యాక్ట్ చేస్తున్నావా? 185. ఎక్కడికి వెళ్తున్నావు? ఇగో పైసలు ఇస్తా అమ్మా, పైసలు తీసుకో. తింటావేంటమ్మా పైసలు ఇస్తే? పైసలు అమ్మా. తింటారమ్మా అలా? మీకు డైపర్స్ కావాలి కదా, ఏవి కావాలి డైపర్స్? అసలు ఒక్క దగ్గర ఉంటలేదు చెంచలమ్మ. రాక్షసి అసలు నిజంగా చూడు అసలు. అవునా? 92 దొరికిందా?
పేపర్ వచ్చాయిగా. దానికి వచ్చాయి.
ఇంకోటి తీసుకోవాల్సింది.
తర్వాత వాడుకుందులే. అక్కడ ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటా పక్కన.
ఇదిగో ఆగమాగం జగన్నాథం, ఒక దగ్గర ఉండట్లే మా ఆర అయితే. అసలు చాక్లెట్లు సర్దినే సర్దుతుంది, సర్దినే సర్దుతుంది, అస్సలు దొరకట్లా. మేము సమానం కొనడమేమో కానీ వీళ్ళతో భలే చిరాకు వస్తుంది. పిల్లలని ఏం అనలేకపోతున్నాం, కొడితే ఏడుస్తుంది.
ఇదిగో ఇది తిందురా.
ఇక తీసుకో, చాక్లెట్ తీసుకుంటావా? చాక్లెట్ ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. చలో, అగో డాడీ పిలుస్తున్నారు కదా, డాడీ పిలుస్తున్నారు కదా. అసలు ఉండట్లేదండి, మామూలు గోల చేయట్లా. వీళ్ళని బయటకు తీసుకురావాలంటే భయం వేస్తుంది, ఒకరిని మించి ఒకరు పరిగెడతా ఉన్నారు. చిన్నదాని వెనక నేను, పెద్దదానికి. ఏయ్, చిచి, నోట్లో పెట్టుకోవద్దు అది. అక్కేది? అక్క అక్కేది? అక్క ఏది? ఆరా, ఆరా. వెళ్ళిపోవాలా? అసలు మామూలుగా దొరకట్లే అమ్మాయి. ఏయ్, అసలు చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఆరా, ఆరా. ఈ అమ్మాయి వచ్చింది ఎటు?